Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు మనము అతి పురాతనమైన అతి ప్రాచీనమైన పల్నాడు జిల్లాలోని మాచర్ల పట్టణంలో గల శ్రీ చెన్నకేశవ స్వామివారి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. మీకు కూడా శ్రీ చెన్నకేశవ స్వామివారి ఆలయ విశేషాలు తెలియజేస్తాను. ఇప్పుడు మనము శ్రీ చెన్నకేశవ స్వామివారి టెంపుల్ దగ్గరికి వచ్చాము. చూడండి, ఇదే ఆలయ ప్రాంగణం. ఈ కనిపించేదే ఎత్తైన రాతి ధ్వజస్తంభం. చూడండి, చాలా పెద్దది. ఆ రాతి ధ్వజస్తంభం మీద లిపి కూడా ఉన్నది, శాసనం. ఎప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించారో ఈ ధ్వజస్తంభాన్ని. అలాగే ఈ ఆలయానికి ప్రధాన ఆకర్షణగా ఎత్తైన గాలి గోపురం కూడా ఉన్నది. చూడండి, ఇదే ముఖద్వారం, ఎత్తైన గాలి గోపురం. ద్వారపాలకులుగా జయ విజయులు ఉన్నారు. ఇప్పుడు మనము ఈ ముఖద్వారం గుండా ప్రధాన ఆలయంలోకి వెళ్దాము. చూడండి, ప్రధాన ఆలయం యొక్క ముఖద్వారం, ఎత్తైన తలుపులు. చూడండి, ఎత్తైన ధ్వజస్తంభం, శ్రీ చెన్నకేశవ స్వామి వారి ధ్వజస్తంభం. ఈ కనిపించేదే శ్రీ చెన్నకేశవ స్వామి వారి ప్రధాన ఆలయం. పూర్వకాలంలో రాజులు దేవాలయాలు నిర్మించినప్పుడు తమకు గుర్తుగా శాసనాలు నిర్మించారు. ఇదే నాగశాసనం. చూడండి, లిపి కూడా ఉన్నది, మనకు అర్థం కాదు. ఈ కనిపించేదే చెన్నకేశవ స్వామివారి ఆలయంలోని శివాలయం. ఇది ధ్వజస్తంభం. చూడండి, ఎత్తైన ధ్వజస్తంభం. అలాగే ఇక్కడ లిపి కూడా ఉన్నది. ఇది తెలుగు శాసనం. చూడండి, ఇది మనం చదవవచ్చు. ఇప్పుడు మనము ఈ ప్రధాన ఆలయంలోకి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులను దర్శించుకుందాం. చూడండి, ఇదే రాతితో నిర్మించిన ప్రాచీన శివాలయం, చెన్నకేశవ ఆలయంలోని శివాలయం. చూడండి, రాతితో నిర్మించిన ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం మొదటగా శ్రీ విఘ్నేశ్వర స్వామివారిని దర్శించుకుందాం. చూడండి, ఈ కనిపించేదే శ్రీ విఘ్నేశ్వర స్వామివారి ఆలయం. స్వామివారిని దర్శించుకోండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. తర్వాత మనం పరమేశ్వరుని దర్శించుకుందాం.
చూడండి, శివలింగాన్ని, పరమేశ్వరుని దర్శించుకోండి. అలాగే పార్వతీ అమ్మవారిని కూడా దర్శించుకోండి. చూడండి, ఇప్పుడు మనము శ్రీ చెన్నకేశవ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్దాము. చూడండి, ఇదే శ్రీ చెన్నకేశవ స్వామివారి ప్రధాన ఆలయం యొక్క ధ్వజస్తంభం, ప్రధాన ఆలయం. చూడండి, ఈ కనిపించేదే ప్రధాన ఆలయం యొక్క ముఖద్వారం. ఎత్తైన రాతి స్తంభాలుతో అద్భుతమైన శిల్ప కళాకృతులతో ఈ దేవాలయాన్ని పూర్వకాలంలో కార్తవీర్యార్జునుడు నిర్మించినట్లు చరిత్ర. అద్భుతమైన శిల్పకళా నైపుణ్యంతో ఈ రాతి స్తంభాల మీద రామాయణ, మహాభారతం, భాగవతాలను చెక్కారు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు, పరమ భాగవతోత్తములకు విజ్ఞప్తి. ఇది త్రేతాయుగంలో కార్తవీర్యార్జునుడు ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయం. దీనికి నిదర్శనం ఏమిటి అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం అంటారు. అలాంటి యుగాలు ఒక లక్ష కలిపితే ఒక మన్వంతరం అంటారు. ఇప్పుడు మనమందరం కూడా వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. అంటే ఇలాంటి మన్వంతరాలు కోటి కలిగితే కానీ బ్రహ్మకు ఒక రాత్రి జరుగుతుంది. అప్పుడు నవ నవబ్రహ్మలు మూడు వందల అరవై రోజులు జరిగితే నవబ్రహ్మలు మారుతారన్నమాట. అలాంటి కాలంలో కృతయుగం మొత్తం కూడా స్వామివారు రాక్షసంహారం చేసి వైకుంఠంలో పడుకోనున్నప్పుడు సుదర్శన చక్రం ఏమంటుందంటే, స్వామివారు నీ కృతయుగం మొత్తం కూడా రాక్షసంహారం చేశాను, మీరు త్రేతాయుగం ఆరంభించండి అంటాడు. నేను అనేటటువంటి పద్ధతే అహం పద్ధతి. ఏమిటంటే ప్రతి మానవుడికి కూడా తమస్సు, రజస్సు, సాత్వికం మూడు గుణాలు ఉంటాయి. ఈ మూడు గుణాల్లో తమస్సు అనేటటువంటిది చీకటైనటువంటి విధానం, అంటే అజ్ఞానమైనటువంటిది. రజస్సు అనేటటువంటిది కోరికలు కలిగించేటటువంటిది. సాత్వికము అంటే ఎవరు ఏదన్నా కానీ వారి యొక్క విధానంలో వాడు పోతాడా, భగవంతుడు చూసుకుంటాడే అనేటటువంటి గుణమే సాత్విక గుణం అంటారు. ఆ గుణాన్ని కూడా దాటేస్తే స బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. అంటే ఆ మనిషికి ఏం చేయాలనేది కూడా తెలిసిపోతుంది అన్నవాడు బ్రహ్మజ్ఞానం ఉన్నవాడికి. అలాంటి ప్రక్రియలో ఈ యొక్క ఈ యొక్క సుదర్శనుడు నేను అనేటటువంటిది కోరికలో ఉన్నటువంటి వాడు గుణం కాబట్టి ఆయనకున్నటువంటి గుణ ప్రకారంగా మహావిష్ణువు అంటాడు, ఇక్కడ సాత్విక తత్వులకే చోటు ఉంటుంది కానీ రజస్సు ఉన్నటువంటి వాళ్ళకి చోటు ఉండదు. కాబట్టి భూలోకంలోకి వెళ్ళి నీకు నీ శక్తి ఏమిటో తెలుసుకోమని ఆయనకి ఆజ్ఞాపిస్తాడు మహావిష్ణువు. ఆజ్ఞాపించిన ప్రకారంగా సుదర్శనుడు కార్తవీర్యార్జునుడిగా జన్మిస్తాడు. అయితే ఈ కార్తవీర్యార్జునుడు జన్మించినట్టుగా మహావిష్ణువు కూడా జమదగ్ని కుమారుడిగా పరశురాముడిగా అవతరిస్తాడు. అయితే ఆయన ఏం చేస్తాడు? ఈ కార్తవీర్యార్జునుడు షట్చక్రవర్తుల్లో ఒకడు. ఎవరు? నలుడు, పురూకుడు, హరిశ్చంద్రుడు, బలిచక్రవర్తి, వీళ్ళు షట్చక్రవర్తి మనకు మహాసంకల్పంలో కూడా వస్తారు. వాళ్లే మన భరతఖండాన్ని ధర్మ పరిపాలనగా చేసినటువంటి వాళ్ళు ఆరుగురు అన్నమాట. వీళ్ళు పురూకుడు, వీళ్ళు ఆరుగురు కూడా ధర్మ ధర్మం కోసం సర్వం త్యాగం చేసినటువంటి వాళ్ళు. అయితే ఈ యొక్క కార్తవీర్యార్జునుడు ఎంత చేసినా కానీ తానుకున్నటువంటి రజస్సు ప్రకారంగా, రజస్సు అనేటటువంటిది కోరిక అని చెప్పాను. అయితే ఆ కోరిక అనేటటువంటిది జంతు సంహారం చేయడానికి వెళ్తాడు. జంతు సంహారం చేసినాక ఆ జంతు సంహారానికని అడవికి వెళితే జమదగ్ని ఆశ్రమానికి వెళ్తాడు. చీకటి సూర్యాస్తమయం జరుగుతుంది. ఆ సూర్యాస్తమయం జరగగానే జమదగ్ని గారు రాజుగారు వచ్చారని ఒక ఆయన కామధేను ఉంటుంది. ఆ కామధేనువు ఎంత ఎవరికి ఏమి కావాలన్నా పంచపక్ష పరమాణాలతో భోజనం పెడుతుంది ఒకే రోజు. అయితే ఆయన రాజుగారు అమ్మటటువంటి వచ్చినటువంటి సైన్యానికి కూడా ఆయన భోజనం పెడతాడు రాజుగారు ఆ కామధేను ప్రార్థించి. అయ్యే వరకల్లా రాజుగారు ఈ భోజనం నీకు ఎక్కడి నుంచి వచ్చేది అంటాడు. పలానా దగ్గర నుంచి వచ్చింది అయ్యా నా కామధేను అని. అయితే ఆ కామధేను నీ నా మీ దగ్గర ఉండడానికి వీల్లేదు, తిరిగి మాకు రావాలి, చట్టానికి గవర్నమెంట్కి రావాలన్నట్టు అంటాడు. అనేవరకల్లా ఆయన ఏం చేస్తాడు? అయ్యా మేము కూడా ప్రజల్లో ఒకళ్ళమి, కాల ఋతుక్రమం తప్పకుండా ఎండాకాలంలో ఎండలు వస్తున్నట్టుగా, వానాకాలంలో వాన వస్తున్నట్టుగా ఈ యొక్క ఋతుక్రమం తప్పకుండా మేము తర్పణాలు వదులుతున్నాం. కాబట్టి కాలంలో మేము కూడా ధర్మబద్ధులే, కాబట్టి ధర్మంగా మా వైపు ఈ కామధేను ఉండటం అనేటటువంటిది ధర్మం అనేటటువంటిది జమదగ్ని కార్తవీర్యార్జునుడికి సూచించిస్తాడు. సూచిస్తే అతను రజస్సు గలవాడు కదా, అందుకని కోరుకున్నవాడు కాబట్టి ఆయన దాన్ని తీసుకొని వెళ్తాడు ఎంత చెప్పినా వినకుండా. అప్పుడు ఎప్పుడైతే ఆ ఆశ్రమం నుంచి కామధేనువు తీసుకుపోతారో ఆ కామధేనువు ఆ కామధేను పోగానే ఆ ఆశ్రమం మొత్తం కూడా చీకటిగా ఉంటుంది. చీకటిగా ఉండేవరకల్లా అప్పుడు పరశురాముడు దాని తండ్రి దగ్గరికి వచ్చి, నాన్నగారు ఏమిటి మన ఆశ్రమం చీకటిగా ఉంది అంటాడు. అనేవరకల్లా ఆయన ఏం చేస్తాడు, అయ్యా మన కామధేనువు రాజుగారు తీసిపోయాడు అంటాడు. అప్పుడు పరశురాముడు ఇంకా అప్పుడు భార్గవరాముడు కాలేదన్నమాట. అంటే ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం అనేది ఇంకా అనకుండా అక్కడ కా రాజు దగ్గరికి వెళ్తాడు. రాజుగారు ఏం చేస్తాడు, అయ్యా ఆ కామధేను మాకిస్తే మేము ఏదో ఆశ్రమంలో బతుకుతున్నాం అంటే అట్లా ఇవ్వడానికి వీల్లేదంటాడు. ఎంత ప్రార్థించినా ఇయ్యకపోతే అప్పుడు అంటాడు ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం అంటాడు. అంటే బ్రాహ్మణులోనే సాత్వికుల్లోనే రజస్సు ఉంటుంది, నీ మీదే నేను యుద్ధం చేస్తానంటాడు. యుద్ధం చేస్తారు, యుద్ధం పద్దెనిమిది రోజులు యుద్ధం చేస్తారు. కార్తవీర్యార్జునుడికి వెయ్యి కరాలు, కరాలు అంటే చేతులు, ఆ వెయ్యి కరాలు ఒకేసారి తెంపితే మళ్ళీ పుడుతూ ఉంటాయి. అయితే ఏమిటి కరాలు దిగుతాయంటే ఆయనకి యుద్ధంలో మస్తకాలు తెంపేస్తుంటారు. ఎవరు? ఈ యొక్క పరశురాముడు. మస్తకం అంటే తలకాయ తెంపితే మళ్ళీ పుడుతుంటాయి. ఎందుకంటే ఆ అమృత భాండం వచ్చేసి ఆ అమృత భాండం గర్భంలో ఉంటుంది కాబట్టి ఆయన దత్తాత్రేయ ఉపాసన ఇక్కడ ఎత్తిపోతల్లో చేస్తుంటాడు. అయితే ఆ దత్తాత్రేయ ఉపాసనతో ఒక అమృత భాండాన్ని సంపాదించి ఆయన గర్భంలో పెట్టుకొని యుద్ధం చేస్తూ ఉంటాడు. ఆ అమృత భాండం పగిలితే తప్ప అతను మరణించడు అని అతను పరశమనగా గొడ్డలు ఇసిరేసే వరకల్లా ఆ అమృత భాండం పగిలిపోతుంది. పగిలిపోయే వరకల్లా ఆయన నేల కూలుతాడు. ఎవరు? ఆ కార్తవీర్యార్జునుడు. కూలంగానే ఆయన ఏం చేస్తాడు అంటే, అయ్యా నన్ను క్షమించు, నీ కుడి చేతిలో ఉండడానికి అర్హుణ్ణి కాదు, ఎడం చేతిగా వెళ్తాడు. ఎప్పుడు కూడా కుడి కన్నా కూడా ఎడమే గొప్పది. ఎందుకంటే ఎడం చేయి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఏదైతే ప్రశాంతంగా ఉంటుందో అది గురువు. ఎప్పుడైతే మనిషి మార్పు చెందుతాడో అది శిష్యుడైపోతుంది అన్నమాట. అయితే నువ్వు మార్పు చెందావు కాబట్టి నేను కుడి చేతిలో ఉండడానికి వీల్లేదు, ఎడం చేతికి వెళ్తాను, నాకు బుద్ధి వచ్చిందని ఈయన కుడి చేతిలో ఉంటాడు. స్వామివారు అటు చూపించండి,
ఏ వెళ్ళండి, ముందుకు వెళ్ళండి.
కుడి చేతిలో ఉంటాడు అనమాట. ఈయనకి ఎడం చేతిలో ఉంటాడు. అప్పుడు ఆయన ఏమిటి అంటే, అప్పుడు కార్తవీర్యార్జునుడు వచ్చేసేసి ఈయన ప్రతిష్ఠ చేస్తాడు చెన్నకేశవ స్వామి. ఏమని చేస్తాడు? అయ్యా నేను ఎక్కువ ఎక్కువ ఎడం చేతికి వెళ్తాను, నన్ను క్షమించండి. అప్పుడు ఈ చెన్నకేశవ స్వామిని ప్రతిష్ఠ చేసి కేశవం కరతులోజ్వల రమ్య, కేశవం అంటే విష్ణువు, విష్ణువు అంటే ఏమిటి అంటే కేశవం అంటే పాపం పోగొట్టేవాడా అని అర్థం. చెన్నకేశవ అంటే అందమైనటువంటి కేశవ, అందాల అందానికి ప్రతినిధిగా ఉంటాడు కాబట్టి ఆయన కేశవ అంటే పాపాలు పోగొట్టేవాడు. అలాంటి కేశవుని కేశవం కరతలోజ్వల, కరాలు అంటే చే చేతులు, రమ్యము అంటే మారుట. ఏమిటి ఆ మారుట అంటే చంద్ర ప్రభావి శోభి, చంద్రుడు కనుక పౌర్ణమి ఆ శంకు అంత తెల్లగా ఉండేదాన్ని కూడా వామభా కుడి చేతిలో పట్టుకున్నవాడా అంటే కుడి చేతిలో పెట్టుకున్నవాడా. మార్తాండ కోటి, మార్తాండం అంటే సూర్యుడు, కోటి సూర్యులు కలిస్తే చక్రం పోయేటప్పుడు అంత వెలుగుంటుంది. అంటే ఈ ఈ చక్షువులు చాలు, వేరే నేత్రాలు కావాలి. అలాంటి దాన్ని కూడా వామభాగా వామభాగంగా పట్టుకున్నవాడా కేశవం ప్రతిగచ్చతి అని నమస్కారం చేస్తే పునర్జన్మ నిర్మూలం అవుతుందని భగవంతుడు ఆగమశాస్త్రంలో చెప్పాడు ఆ విషయాలు. ఆ తర్వాత ఇక్కడ బ్రహ్మనాయుడు పదకొండవ శతాబ్దంలో వచ్చేసేసి కులమతాలు లేకుండా ఇక్కడ భోజనం పెడితే అప్పుడు గురజాలలో నాగమ్మ గారు ఇదంతా కుల వ్యవస్థను చెడుగొడుతున్నాడు, వ్యవస్థను పాడు చేస్తున్నాడని ఆ ఒక కోడి పందాలు పెట్టి ఆ యుద్ధంలో గెలిచి వాళ్ళని పద్నాలుగేళ్ళు అరణ్యవాసం పంపిస్తుంది బ్రహ్మనాయుడు. పంపించే వరకల్లా ఆ పద్నాలుగేళ్ళు పూర్తి చేసుకొని మళ్ళీ వస్తే ఇవ్వకపోతే యుద్ధం చేస్తారు వాళ్ళు వీళ్ళు. చేస్తే ఆ యుద్ధంలో అందరూ మరణిస్తారు. యుద్ధం అంటేనే మరణం. అలాంటి దాన్ని పక్కన అప్పుడు నాగమ్మ గారంటే ఆ యుద్ధం చేశాక, అయ్యా నన్ను క్షమించు, ఎప్పుడు కూడా భిన్నత్వంలో ఏకత్వమే నిలుస్తుంది కానీ ఏకత్వంలో భిన్నత్వం నిలదు. నువ్వు వ్యవస్థను నిలబెట్టాలంటే ఏకత్వమే కాబట్టి నీ విశిష్టాద్వైతమే గొప్పదని అప్పుడు ఆ నాగమ్మ బ్రహ్మనాయుడికి నమస్కారం చేసి ఆమె వెళ్ళిపోతుంది. ఈయన గుర్తు వెళ్ళంలోకి వెళ్ళిపోతాడు అన్నమాట. ఇది సంగతి. పర్వతాలు బ్రహ్మనాయుడు చెక్కించాడు. ఇది రామాయణం. పది తలకాయల్లోడు కైలాస పర్వతం ఎత్తుతుంది శివుడు. ఇదనమాట. ఇది పట్టాభిషేకం. ఇది వా వామనావతారం, వానరులు వారధి కడుతున్నారు అన్నమాట. ఇదంతా ఇక్కడ జరగం. ఇక్కడ మాయలేడిని సంహరిస్తున్నాడు రాముడు. ఇక్కడ సీతాదేవికి రావ రావణాసురుడు వచ్చి భిక్షాటనకు వచ్చి ఆ సీతాదేవిని అపహరించకపోతున్నాడు. ఇదిగో విమాన గోపురం తీసుకొని పోయి జటాయు కూడా ఇక్కడ కింద నేల కూలిందనమాట. ఇదంతా కూడా రామాయణం.
తీస్తాము.
దశావతారాలు. ఇది దశావతారం, వామనావతారం. ఇది శ్రీ మహావిష్ణు బలిచక్రవర్తి చేస్తున్నాడు. ఇది వరావతారం. ఇక్కడ వరాహ అవతారం. ఇదే అక్కడ నారసింహం. ఇది కర్ణార్జునుల యుద్ధం, కర్ణుడు అర్జునుడు యుద్ధం అన్నమాట. ఇది రాజసూయం. ఇక్కడ భీముడు దుర్యోధనుడు యుద్ధం, భీముడు దుర్యోధనుడు యుద్ధం. ఇక్కడ విష్ణువు ఉన్నాడు. అదనమాట. రామాంజుల వారు పద్దెనిమిది పద్దెనిమిది మంది దివ్య దివ్య.
అక్కడ కొన్ని చోట్ల ఏంటంటే మామూలుగానే.
ఇప్పుడు మనము శ్రీ చెన్నకేశవ స్వామివారిని దర్శించుకుందాం. చూడండి, ఈ కనిపించేదే శ్రీ చెన్నకేశవ స్వామివారు కార్తవీర్యార్జునుడు ప్రతిష్ఠించిన విగ్రహం. చూడండి, స్వామివారిని దర్శించుకోండి. పూర్వం పల్నాటి బ్రహ్మనాయుడు ఈ దేవాలయంలోనే చాపకూడు సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు. అన్ని కులాలు మతాలు ఒకటేనని, అందరికీ సమాన హక్కులు ఉండాలని దళితులకు దేవాలయ ప్రవేశం కల్పించి ఈ చెన్నకేశవ స్వామి వారి ఆలయంలోనే సహపంక్తి భోజనాలు ఏర్పాట్లు చేసి పెట్టించాడంట. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదే శ్రీ చెన్నకేశవ స్వామివారి ఆలయం, మాచర్ల, పల్నాడు డిస్టిక్. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ దేవాలయాన్ని దర్శించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.